ఇక్కడ మొత్తం ఆర్మీ ఏరియా కూడా ఉందన్నమాట. మొత్తం మద్రాస్ రెజిమెంట్ మొత్తం ట్రైనింగ్ సెంటర్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇదంతా కంటోన్మెంట్ హాస్పిటల్ అంటాయి, ఈ కొండ పైన ఉంది. ఇది వెల్లింగ్టన్. వావ్, ఒక రైల్వే బ్రిడ్జ్ చూసారా? వెల్లింగ్టన్ అంటే ఆస్ట్రేలియా కూడా కూడా ఉంది ఒకటి వెల్లింగ్టన్ అనేది. ఇక్కడ వెల్లింగ్టన్ అనేది నార్మల్, ఇక్కడ కూడా ఒక వెల్లింగ్టన్ ఉంది. నేను ఇదే స్పాట్కు last twenty three years back వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను అనమాట. నాకు తెలిసి అప్పుడు అసలు చాలా ఇరుకు సందు ఉండేదన్నమాట ఇది. నాకు చాలా గుర్తున్నది, ఇప్పుడు ఇప్పుడు చూస్తుంటే గుర్తొస్తుంది అనమాట. సో ఇప్పుడు చాలా మారిపోయింది అనమాట అదంతా. ఇప్పుడైతే చాలా చాలా మారిపోయింది మొత్తం. ఇక్కడ ఆర్మీ రెజిమెంట్ కూడా ఉందన్నమాట ఇక్కడ. ఇదే ట్రైన్ అనమాట, గేజ్ గేజ్ ట్రైన్ అంటారు దీన్ని.
ఏ ట్రైన్ అది? ఏ ట్రైన్ అది? జనాలు మోసేదా?
అదో చైన్, ఆ చైన్తో చైన్తో వెళ్తుంది. చిన్న ట్రాక్ ఉంటుంది అనమాట.
జనాలతో వెళ్తుందా?
జనాలే
అమ్మో, ట్రైన్ కూడా కొండ ఎక్కుతుంది.
అస్సలు ఉండదు, మీటర్ గేజ్ అంతే, ఓన్లీ మీటరే, మధ్యలో చైన్ ఉంటుంది.
ఎంతమంది ఎక్కుతారు దాంట్లో?
ఎక్కుతారు బాగానే, ఒక వంద మంది దాకా.
అంతేనా?
పెద్ద లోయ
ఇక్కడ పందిళ్ళు చేసిండ్రు. వా, నీళ్ళు వస్తాను కాఫీ
అదే కదా ఎక్కువ అవే.
వాళ్ళ జీవనాధారం అదేనేమో.
ఇదిగో టీ స్నాక్స్
టీ పొడి ఇయ్యరా స్వామి? ఈడ అమ్మరా?
అమ్ముతారు. ఎందుకు అమ్మరు
మరి తీసుకుంటాం మరి. ఎడన్నా ఉందా చూడు, రోడ్ల మట్టి పెట్టాలి కదా ఇల్లు.
మరి, ఆడమ్ముతారు అదే కదా.
అబ్బు
అబ్బా జలపాతం అయ్యా,
కావు
ఇవి ఆ వాటరే అబ్బా.
వాటే పెట్టి బేబీ ఆ నుంచి వచ్చే వాటర్ అంటావా?
మనము బోటింగ్ చేసాం కదా, ఆ వాటరే ఇవి.
అవును నిజమే. నీళ్ళు మస్తు మస్తు వేస్తున్నాయి, పెద్దగా వస్తున్నాయి రవిస్వామి ఆడ నీళ్ళు.
అవును, కాకపోతే మనకు తక్కువ కనిపిస్తున్నాయి మా వాటర్ ఫాల్స్.
మేఘం.
ఏమంత పెద్ద కొండలు నాయన, ఏం కొండలు.
రాజమౌళి ఏం పెట్టిండు?
ట్రైన్ ఉందట్టుకుందా పైన?
పోయమ్మ, ఆనించా ఆనించి ట్రైన్ పోద్దా?
ఆ.
ట్రైన్ స్వామి.
ఆ.
ఓరి తండ్రి.
ఏ పెద్ద ట్రైనా మామూలు? అక్కడ కూడా ఉంది చూడు.
ట్రైనే మరీ ఘోరం తెలుసా, బ్రిటిష్ వాళ్ళు వేసిన కాలం నాటిది అది.
అదే బ్రిటిష్ వాళ్ళు పెట్టిందా?
ఆ.
జెండాలు చుట్టానికి అప్పట్లోనే వేసారు.
ఆ.
విచిత్రంగా.